రోజు దర్శనం కోసం అని చెప్పి ఒక రెండు వేల ఐదు వందల మంది ఒక పార్కులోకి మళ్ళించి వాళ్ళని ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్టి, వాళ్ళల్లో ఎవరో ఒక ఆవిడికి బాగోకపోతే ఆవిడ్ని బయటికి తీసుకురావడం కోసం చెప్పేసి ఆ డిఎస్పీఓ ఎవరో చెప్తే గేట్లు ఓపెన్ చేస్తే అది ఉదయం నుంచి మంచినీళ్ళు ఆహారం లేక వాళ్ళు అలాగా అలమటిస్తూ ఆకలితోనో లేకపోతే నీరసం వచ్చేసి గేట్లు తీశారుగా ముందు బయట పడదామని చెప్పేసి ఎవడికాడు తోసుకుంటూ బయటకు వచ్చి ఈ తోపులాటలో దాదాపు ఆరుగురు చనిపోయారు. ఇంకొక ముప్పై మంది వరకు కొంచెం కండిషన్ సీరియస్గా ఉంది, లేకపోతే బాగానే ఉంది, పర్వాలేదు అంటే కళ్ళు తిరిగి పడిపోవటం, మొత్తానికి ఏదో జరిగి వాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఈ తతంగం అంతా జరుగుతుంది. ఇక్కడ కొసమెరుపు అంటే సామాన్యుడు అక్కడికి వెళ్ళే భక్తుడు కానీ, లేకపోతే మన ఏవో తిరుపతి తిరుపతికి వెళ్ళే ప్రతి ఒక్కడు, లేకపోతే పార్టీలో ఉండేవాళ్ళు, పార్టీలను వ్యతిరేకించే వాళ్ళు అయినా సరే సమన్వయ లోపం వీళ్ళ మధ్యన ఎలా ఉందనేది ఒకసారి గమనిద్దాం. అంటే ఇక్కడ తప్పు ఎవరిది అంటే డిఎస్పీనో లేకపోతే ఇంకొకరినో ఇంకొకరి మీద వేస్తున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి చైర్మన్ బిఆర్ నాయుడు, లేకపోతే ఈవో శ్యామలరావు, అడిషనల్ ఈవో వెంకయ్యన్న చౌదరి, వీళ్ళ ముగ్గురు మధ్య కోఆర్డినేషన్ లేదు. అది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అది ఎలాగంటే తొక్కిసలాట జరిగిన రాత్రే బిఆర్ నాయుడు గారు ఏమన్నారు,
నాకు తెలుసు ఏ గొడవ అవుతుందేమో అని నాలో అనుమానం ఉంది. నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను. ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను, మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి, దీన్ని జాగ్రత్తగా చేయండి. అప్పుడు అన్నారు వాళ్ళు ఐదు వేల మంది పోలీసులు పెడుతున్నామండి, మేము చూసుకుంటామండి, అది ఇది అని అన్నారు నాతో.
ఆల్రెడీ ముందే నేను వీళ్ళకి విషయం చెప్పాను, ఇక్కడ ఏదో గొడవ జరిగేటట్లుంది, ఏదో తేడా కొడుతుంది నాకు, ఏదో అనిపిస్తుంది అని చెప్పి ఏదో ఊహకు అందినట్లు, లేకపోతే ఆయనకి ఏదో పక్కా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లు ఇక్కడ గొడవ జరగబోతుంది జరగబోతుంది మీరు చూసుకోండి అంటే ఆ డిఎస్పీ మేమంతా చూసుకుంటే మీరు కూల్గా ఉండండి అని చెప్పేసి, అంటే ఈయన కోర్టులో ఉన్న బాల్ తీసుకెళ్ళి డిఎస్పీ కోర్టులో పడేశాడు. నాకేం సంబంధం లేదు ఇక్కడ, నాకేం తెలియదు అన్నట్లు ముందే చెప్పాడు. అది ఒక అది అసలు ఒక ఎత్తు అయితే ఏంటి, టీటీడీ చైర్మన్ అయ్యుండి అందులోనూ పరమ భక్తుడు, సంవత్సరానికి ఐదారు సార్లు వెళ్ళేవాడు అంట గతంలో, కానీ గత ఐదు సంవత్సరాలు వెళ్ళలేదు, ఏదో వేరే వ్యక్తిగత కారణాల వల్ల తిరుపతి వెళ్ళలేదు, అది వేరే విషయం. తీసుకొచ్చి చైర్మన్ చేశారు. చేసి కూడా తక్కువ టైమే. ఈలోపు ఈ ఘటన జరిగితే అసలు బాధ్యత లేకుండా అతను ఒక ఇన్సిడెంట్ జరగగానే ఇంత అంటే ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నంతకాలం అతను ఉంటాడు చైర్మన్గా, లేదా మారిస్తే ఏమన్నా మార్చు. ఒక ఈ ఇన్సిడెంట్కే ఇలాగా చేతులు దులిపేసుకోను, లేదా నాకు సంబంధం లేదన్నట్లు, నా తప్పేమీ లేదు, నాకేం తెలియదు అన్నట్లు ఆయన ఫస్ట్ డేనే మాటలు చెప్పడం చాలా అంటే చాలా దారుణం. అంటే వాళ్ళకి కోఆర్డినేషన్ లేదు. నిన్న చంద్రబాబు గారు వెళ్తే చంద్రబాబు గారు అక్కడికి వెళ్ళి పరామర్శించి ప్రెస్ మీట్ పెడితే ముందు ఆయన ముందే మరి చంద్రబాబు గారు ఏమో తోలు తీసేసి పరిపాలన చేస్తారు, అధికారుల్ని పిండి మరి చండశాసనంలాగా అధికారాలని అధికారుల్ని కంట్రోల్లో పెట్టి చేసే చంద్రబాబు నాయుడు గారు ముందే ఈవో శ్యామలరావు, బిఆర్ నాయుడు నాకేం చెప్పట్లేదు నువ్వు అని చెప్పి ఇతను అంటావు, ఇతనేమో నీకేం చెప్పలేదు, నీకు అన్నీ చెప్తున్నాను, నువ్వే మాకేం చెప్పట్లేదు అని చెప్పి ఒకడికొకడు అంటే ఏదో పిల్లులు పిల్లులు కొట్లాట్లాగా ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు చెప్పుకుంటున్నారు, చిన్నపిల్లలు చెప్పుకుంటున్నట్టు. వాళ్ళ టైంలో అలా జరిగింది, వీళ్ళ టైంలో ఇలా జరిగింది, వీళ్ళ టైంలో అలా జరిగింది, తొక్కిసలాటలు జరిగింది. కానీ ఎవరు చచ్చిపోలేదే. జనాలు ఎక్కువయ్యి తోపులాటలో ఎన్ని జరిగినాయి. కానీ ఈ తొక్కిసలాట ఎంత ఇదిగా జరిగి, అది కూడా లక్షల మంది వచ్చినప్పుడు కూడా కాదు, రెండు వేల ఐదు వందల మంది అంట అక్కడ ఉన్నది. ఆ రెండు వేల ఐదు వందల మందిని ఆ పార్కులో ఉంచడం ఎందుకు? టికెట్లు ఇచ్చే టయానికి టికెట్లు ఈ టయానికి ఇస్తామని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తే సరిపోద్ది. వీళ్ళందరినీ ఏరుకొచ్చి అక్కడ పెట్టడం ఎందుకు? అంటే ఏదో ఒక లక్ష టికెట్లు మేము వైకుంఠ ఏకాదశికి మేము అమ్మాము, లేకపోతే ఇలా చేసి అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడం కోసమే వాళ్ళని ఆ పార్కులో ఎండలో ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళని ఆపడం అనేది క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళు ఏంటంటే ముఖ్యమంత్రి గారి దగ్గర లేకపోతే ఉప ముఖ్యమంత్రి దగ్గర వీళ్ళ దగ్గర ఈ వైకుంఠ ఏకాదశికి మేము ఇంత బాగా ఏర్పాట్లు చేశాము, లేదంటే ఇన్ని లక్షల టికెట్లు అమ్మాము మేము, ఇంత ఆదాయం వచ్చింది టీటీడీకి, అంతకుముందు పార్టీలు ఏం చేసిందని చెప్పి ఏదన్నా రాజకీయ దురుద్దేశంతోనే వాళ్ళని ఆపటం అది బెడిసి కొట్టింది. ఎందుకంటే దేవుడి దగ్గర పరాజకాలు ఆడకూడదు కదా, మీరే చెప్తారు కదా ఈ మాటలన్నీ. అలాగే జరిగింది. సరే, ఏదైనా కానీ వీళ్ళ మధ్యనైతే సమన్వయ లోపం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. రెండో విషయం, తిరుమలలో రాజకీయాలు అనేది చేయకూడదు, రాజకీయాలు మాట్లాడకూడదు. అలాంటిది రెండు రోజుల నుంచి తిరుమలలో కొండ మీదనే ఏంటో పార్టీ మీటింగ్లు పెట్టుకుంటున్నట్టు సీఎం ఒకసారి, deputy cm ఒకసారి, ప్రతిపక్ష నాయకుడు ఒకసారి, ఇంకొకటి ఒకసారి పోయి ప్రెస్ మీట్ కిందకు వచ్చి పెట్టుకోవచ్చుగా. దాన్ని ఒక రాజకీయ అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి భారతదేశంలో ఒక ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత కలిగినటువంటి గొప్ప ప్రదేశం అది. అక్కడ ఒక సపరేటు దాన్ని ఈ రోజున ఈ ఒక్క తొక్కిసలాట సంఘటనతో పూర్తిగా మార్చేసి దాన్ని ఒక రాజకీయ ప్రదేశంగా మార్చేశారు. ఇది ఇంకో మూడు నాలుగు రోజులు నడుస్తుంది హడావుడి. ముందు చేయాల్సింది ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ముందు ఈవో శ్యామలరావు గారినో లేకపోతే బిఆర్ నాయుడు గారినో పక్కన పెట్టేస్తే, వీళ్ళిద్దరు ఎవరో ఒకరిని పక్కన పెడితే సస్పెండ్ చేసి భవిష్యత్తులో ఇది జరగకుండా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళ మధ్యన సాక్షాత్తు సీఎం ముందే వాళ్ళిద్దరు కొట్టుకుంటుంటే, దెబ్బలాడుకుంటుంటే ఒకరి మీద ఒకరు పిత్రీలు చెప్పుకుంటున్నారు. రేపొద్దున్నే వీళ్ళు కలిసి పనిచేస్తారని చెప్పి ఎలా అనుకోవాలి? సీఎం గారు ఏమన్నా బాగా గట్టిగా తలుపులేసి మందలించినా అది జరగదు. నీ వల్లే నా మీద సీఎం తిట్టాడు, నీ వల్లే నా మీద సీ నన్ను సీఎం ఇట్లా అన్నాడు, లేకపోతే అసలు నువ్వెవడవరు అని చెప్పి వీళ్ళకి పర్సనల్ ఈగోలు అనేవి హట్ అవుతాయి. ఇంకోసారి ఎక్కడైనా తప్పు జరగటానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఈ పార్టీల మీద భవిష్యత్తులో ఇటువంటి చెడ్డ పేర్లు రాకుండా, బహుశా మళ్ళీ త్వరలో బ్రహ్మోత్సవాలు ఉన్నాయి, వీటన్నిటి మీద దృష్టి పెట్టుకొని వీళ్ళిద్దరు ఎవరో ఒకరు మారిస్తే చాలా మంచిది. అంతేగాని చనిపోయారు, చనిపోయిన కుటుంబాలకి ఏదో పాతిక లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తానంటుంది గవర్నమెంట్, అది అది కామన్, ఎవరు చచ్చిపోయినా కానీ ప్రభుత్వం అనేది ఇచ్చింది, దానివల్ల వాళ్ళేం తిరిగి రారు, అది వేరే విషయం. చేసిన తప్పులు, చిన్న చిన్న తప్పులు, ఆలోచన రహితం లేకుండా చేసినటువంటి తప్పుల వల్ల వాళ్ళ ప్రాణాలు పోయినాయి. అది మచ్చ పోదు. తిరుపతి ఉన్నంతకాలం మొట్టమొదటిసారిగా తొక్కిసలాట జరిగి ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ఆ మచ్చ అలాగే ఉండిపోద్ది. మరోసారి ఇది జరగకుండా ఉండాలంటే వీళ్ళని మాత్రం ఎవరో ఒకరిని సస్పెండ్ చేసి పక్కన పెట్టాలి, ఆ పదవులను తొలగించాలి ముందు. అప్పుడే నెక్స్ట్ వచ్చేవాడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇది తిరుపతి కోసం లేకపోతే భక్తుల కోసం, హిందుత్వం కోసం, దేశ ప్రతిష్ట కోసం పనిచేయాలి మనం తప్ప వ్యక్తిగత వ్యవహారాలు, వ్యక్తిగత ఈగోలకు పోయి పనిచేయకూడదు అనేది వాళ్ళకి అర్థమవుద్ది. Pawan Kalyan హుందాగా మాట్లాడాడు. గతంలో లడ్డు విషయంలో ఏదో కేకలేసాడు కానీ తర్వాత ఎక్స్పీరియన్స్ అయింది కదా, దేని మీద ఎలా స్పందించాలి ఏంటనేది ఒక దెబ్బతో ఆయన జ్ఞానోదయం అయింది. తప్పు జరిగింది, పొరపాటు, దాంట్లో ఎవరు తప్పు ఉందో ఏంటనేది తీసుకునే చర్యలు మేము తీసుకుంటామని చెప్పేసి ఇది ఇంకోసారి జరగకుండా ఉంటుందని చెప్పి ఆయన చెప్పాడు, హుందాగా చెప్పేసి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆయన ఫస్ట్ టైం కాబట్టి గవర్నమెంట్లో ఉండటం, అది కూటమా లేకపోతే ఆయన సొంత పార్టీ ఏదోటి, ఒక ప్రజాప్రతినిధుడిగా మొదటిసారిగా ఎన్నికయ్యాడు. ఆయన ఆ స్టాండ్ అయితే గతంలో చూసుకుంటే ఇప్పుడు చాలా మెరుగ్గా, ఇప్పుడు కూడా పోయినసారి లడ్డు విషయంలో లాగా గట్టి గట్టిగా అరిచేసి ఇచ్చేసి ఉంటే కనుక ఇంకా ఆయన అనవసరం అనుకునేవాళ్ళు అనమాట. అది చాలా క్లియర్, అది చాలా మెచ్యూర్డ్గా మాట్లాడాడు. ఆయనకి సంబంధం లేదు వాస్తవానికి, కాకపోతే డిప్యూటీ సీఎం హోదాలో ఉండి లేకపోతే ఒక పార్టీ అధినాయకుడిగా ఉండి ఆయన స్పందించాల్సినంతవరకు ఆయన కరెక్ట్గానే రియాక్ట్ అయ్యారు. కాకపోతే వీళ్ళిద్దరే కొంచెం మార్చుకోండి. జనాలకి ఏం చెప్తున్నారు మీరు అంటే మేము వస్తేనే ఎలా బాగా జరిగిద్ది అన్నప్పుడు టీడీపీ వాళ్ళు అంటలేదు వైసీపీ వాళ్ళని, మరి అప్పుడు ఎట్లా జరిగింది ఎట్లా జరిగింది. మానవ తప్పిదాలు ఎవడికో ఎవడికో ఒకడికి ఈగోల వల్ల కోఆర్డినేషన్ లేక ప్రతి చోట జరుగుతాయి. వాటికి డైరెక్ట్గా ఆడు దొంగ అంటే ఈడు దరిద్రుడు అంటే ఆడు అట్లాగంటే ఈడు అట్లాగంటే అనుకోవటం వల్ల ఏం ఉపయోగం? అసలు అక్కడ పనిచేసినోడు ఎవడు, ఎందుకు అలా జరిగింది అనే దాని గురించి మాట్లాడి ఎవడన్నా మాట్లాడితే పా దానికి పార్టీలకి అంటగట్టి ఇవన్నీ పనికిమాల వ్యవహారాలు. రేపొద్దున్నే గవర్నమెంట్ ఎప్పుడైనా ఐదేళ్ళ తర్వాత గవర్నమెంట్ మారింది అనుకుందాం సపోజు, అప్పుడు ఏదైనా జరిగితే అప్పుడు ఇదే పరిస్థితిగా, అప్పుడు ఇదే పరిస్థితి కదా, ఇదే ఇదే కదా అనేది. ఇవి వద్దు, ఇవి కాకుండా మంచిగా ఏమైనా చేయండి అయ్యా, డిమాండ్ చేయండి. చేస్తే వాళ్ళిద్దరు కోఆర్డినేషన్ లేదు, వాళ్ళిద్దరు ఎవడో మార్చండి అని చెప్పి అది పద్ధతి. కానీ ఇవన్నీ ఎందుకు, ఇది కరెక్ట్ కాదు. ఏదైనా కానీ టీడీపీ పార్టీ మాత్రం చాలా సీరియస్గా తీసుకొని వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని సస్పెండ్ చేసి లేకపోతే చైర్మన్ ఆ పదవి నుంచి తప్పించి ఆయన ఇంకోటి ఏదైనా రాష్ట్రంలో వేరే ఏదైనా పదవి ఇస్తే బాగుంటుంది. ఆయన చాలా బాధ్యత లేకుండా మాట్లాడాడు. ఆయన అసలు తిరుపతిలో గొడవలు జరగబోతున్నాయి, నేను నాకు ముందే అనిపించిందని చెప్పాడంటే ఆయన చైర్మన్గా ఉండి ఏం చేస్తున్నాడు అక్కడ, ఏం తెలుస్తుంది అతను, అతను మానిటరింగ్ ఏంటి అక్కడ ఉద్యోగస్తులతో కానీ లేకపోతే సిబ్బందితో కానీ పోలీస్ అధికారులతో అతను ఏం చేస్తున్నాడు? ముందే తిరుపతిలో గొడవలు జరగబోతున్నాయి అంటే అది ఆ మాట చిన్న విషయమా? అవి ఏంటంటే గాలికి వదిలే అంటే బాధ్యత లేకోకుండా కాడి తీసుకెళ్ళి కాడి వదిలేసే మాట అనమాట. కనీస బాధ్యత లేకుండా మాట్లాడిన మాటలు అతను, అది కరెక్ట్ కాదు. బిఆర్ నాయుడు అయితే ఈ పదవికి నిర్మోహమాటంగా చెప్తున్నా అనర్హుడు. అతని దగ్గర తిరుపతి దేవస్థానాన్ని హ్యాండిల్ చేయగలిగే క్యాపబిలిటీ లేదు. అతను టీవీ ఫైవ్కే అంకితం, టీవీ ఫైవ్ని హ్యాండిల్ చేసుకోవడం బెటర్. లేదంటే తీసుకొచ్చి ఏదైనా పదవిలో మార్చి పెట్టండి, అది చాలా ఉత్తమం ప్రభుత్వానికి. భవిష్యత్తులో ఇంకోసారి ఈ బురద మీ మీద పడే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే టీడీ ఈనాడు పేపరే రాసింది ఇది, మొహమాటం లేకుండా, దాపరికాలు లేకుండా ఆంధ్రజ్యోతి రాసింది ఈ విషయాలు.